అదేవిధంగా వానంత బ్లాక్ మెయిలర్ ఎవడు లేడు. వాడు చేసే బ్లాక్ మెయిల్లు, దందాలు, వాడు చేసే బ్రోకర్ తనము ఎవడు కూడా ప్రపంచంలో కూడా చేయలేడు.
టైం తీసుకోవాలి, వారం రోజులు తీసుకుంటే రావచ్చు, కానీ ఏడవాల్సి వస్తుంది ఇంకా ఆ పాట పాడుకుంటుందని.
వాడి పేరుకి ఇంకా నా అన్వేషణ అని పెట్టుకున్నాడు. వాడంత చెత్తర కొడుకు ప్రపంచంలోనే లేడు.
ఆ ప్రయత్నం చేయి.
ఎందుకు అలా అందరు దేవుళ్ళ ఫోటోలు పెట్టి పూజిస్తుంటే మీరేంది అలా తిడుతున్నారు?
ఎవడు పూజిస్తుండ అండి? ఎవరికైతే ఐఫోన్లు ఇస్తుండో, ఎవరికైతే బైకులు గిఫ్ట్ ఇస్తుండో, ఎవరికైతే డబ్బులు ఇస్తుండో వాడు వాళ్ళను కొనుగోలు చేసి వాళ్ళ ఫాలోవర్స్ను తన ఫాలోవర్స్గా మార్చుకోవడానికి ఎవరినైతే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటుండో వాళ్ళు మాత్రమే పూజిస్తున్నారు. అంత తప్పించి ఎవడు కూడా పూజించట్లేదు. అదేవిధంగా ఇప్పుడు వానంత బ్లాక్ మెయిలర్ ఎందుకు లేడంటున్నావు అంటే, వాడు ఇది ఫస్ట్ అయితే వాడు చేసింది ఏంటండి, వాడు ప్రపంచ యాత్రికుడు అని వెళ్ళిండు బయటికి. సరే, ప్రపంచ యాత్రికుడు కొన్ని రోజులు మంచిగా నడిచింది దుకాణం. దాని తర్వాత వాడు చేసేది ఏంటండి, మొత్తం అమ్మాయిల బిజినెస్ చేస్తుండ వాడు.
కాదు,
అమ్మాయిల బిజినెస్, అమ్మాయిలను ఆట ఆడుకుందామంటాడు, ఆటగాడు అంటాడు, ఆటగాడు 3 అంటాడు, ఆటగాడు 4 అంటాడు.
పిసికేస్తా అంటాడు, నలిపేస్తాడు.
పిసికి ఆడు విసుకుడు లేదు ఏం లేదు. అంటే ఆడ గంట లేని ఇప్పుడు అఘోరి ఆ గంట ఒకటండి, వానికంటే హిందూ ధర్మం గురించి అఘోరి కూడా చెప్పింది, వానికంటే గంట లేని అఘోరి నయ్యం.
అంటే ఆయన హిందూ ధర్మం గురించి చెప్తాడు ఇంకా చాలా. ఎందుకు అలా?
ఇప్పుడు వాడు మంచి మంచి ఫ్యామిలీలను డిస్టర్బ్ చేస్తూ మంచి మంచి కుటుంబాలను చిన్న భిన్నం చేస్తుండండి. ఎవరినెవరినైతే ఎంత బ్లాక్మెయిల్ చేస్తుండో తెలుసా? పెద్ద పెద్ద ఒకటండి, పెద్ద పెద్ద సినిమా యాక్టర్లను నాగార్జున గారికి ఉగ్రవాదులకు సంబంధం ఉంటారని అంటాడు.
తెలుగు భాష పరువు తీస్తున్నాడు కదా,
ఆలీ
అదేవిధంగా ఇప్పుడు ఒకటండి, నాగార్జున గారు ఎన్ని వందల కుటుంబాలకు సినిమా ఇండస్ట్రీ నుండి, అన్నపూర్ణ స్టూడియో నుండి కొన్ని వందల వేల మందికి ఉపాధి కలిగించాడు. ఆయనను టెర్రరిస్టులతోటి ఉగ్రవాదులతో పోలుస్తాడు. అంటే ఇక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదా అండి? ఇంత పెద్ద భారతదేశంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదట. వాడు ఎక్కడో దేశాలు తిరగటానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందట, ఈయనతోటి ఉగ్రవాదులు చర్చిస్తారట. ఆడు
అంటే ఇప్పుడు ఆయన తిరిగే దేశాలన్నీ అయిపోయినాయి కాబట్టి ఏ కంటెంట్ లేదు కాబట్టి వీళ్ళపైన పడితే కొంత
ఎస్ బ్లాక్ మెయిలింగ్ ఒకటి. ఇంకొకటి అండి, కేవలం నాగార్జునే కాదు, రానా గారిని బ్లాక్ మెయిల్ చేస్తుండు, నాని గారిని బ్లాక్ మెయిల్ చేస్తుండు, ఒకటి లోకల్ బాయ్ నాని గారిని బ్లాక్ మెయిల్ చేస్తుండు, అదేవిధంగా శివజ్యోతిని బ్లాక్ మెయిల్ చేసిండు, అదేవిధంగా ఇప్పుడు మనం చూసైతే అఘోరిని శ్రీవర్షిని బ్లాక్ మెయిల్ చేసిండు, కొన్ని ఇమ్రాన్ బాయ్ని ఇట్లనే చేసిండు, పరేషన్ బాయ్స్ ని, అదేవిధంగా కొన్ని వందల వేల మందిని బ్లాక్
ఆలీ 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 పైన కూడా
అంటే వాళ్ళు బెట్టింగ్ యాప్
మెయిలింగ్.
కమెడియన్ ఆలీ
ప్రమోషన్ చేసిర్రు కదా, వాళ్ళ తప్పే కదా.
కమీడియన్ ఆలీ గారు అని మొత్తం ఏంటంటున్నా, వాడు బ్లాక్ మెయిలింగ్ లిస్ట్ లా 650 మంది ఉన్నారటండి. మొత్తం 650 మందిని బ్లాక్ మెయిల్ చేస్తూ, అదేవిధంగా అమ్మాయిలకు ఇప్పుడు అంటే ఎవరైతే యూత్ ఉంటారో వాళ్ళకు యూత్కు అమ్మాయిల ఆకర్షణ చూపిస్తూ ఈ విదేశాలు తిరుగుతూ అక్కడ జరిగే అమ్మాయిల ఆట ఏందో ఆడ ఆటగాడని చెప్పి ఆ అబ్బాయిలను ఇక్కడ యూత్ చెడగొడుతూ మొత్తం వాడు చేసే అంతకుముందు గతంలో చేసిన వీడియోస్ ఈ వీడియోస్ చూడండి, ఎంత యువతను, దేశ యువతను చెడగొడుతుండో.
తెలుగు భాష పరువు తీస్తున్నాడు కదా దీనిపై.
ఒకటండి, వాడు వాడాల్సిన భాష కూడా ఎంత దరిద్రంగా ఉంది.
నోరు తెరిస్తే అన్ని బూతులు వస్తాయి.
ఇప్పుడు అదొకటే కాదండి, వాడు చేసే దందాలు, అక్రమాలు, వాడు చేస్తున్న ఏదైతే బ్లాక్ మెయిలింగ్ ఉందో అవి కప్పిపుచ్చుకోవడానికే ఐఫోన్లు, బైకులు, అదేవిధంగా డబ్బులు, అందరికీ అమ్మాయిలను కూడా ఎరగా చూపుతున్నాడు.
ఐఫోన్ చంటబాయ్ ఐఫోన్ ఇవ్వమని నీకు కూడా.
అందరి ఇప్పుడు చాలా మందికి అమ్మాయిలు కూడా పక్కలు కూడా వేసే పరిస్థితి వచ్చింది ఆయనది.
అంటే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళని చూపించడం తప్పంటారా మరి?
ఫస్ట్ వాడు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుంటూ వచ్చినోడే అండి. వాడికి ఇన్ని వేల వందల కోట్లు ఎక్కడే అండి? ఇండియాలో పెద్ద పెద్ద స్టార్స్కు లేవు. అంటే కొన్ని వందల సంవత్సరాలు కష్టపడ్డ కుటుంబాలకే పెద్ద పెద్ద సినిమాల ఇండస్ట్రీలో కొన్ని మంచి మంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు అట్లాంటి ఫేమస్ ఉన్న కొన్ని వందల సంవత్సరాల నుండి వాళ్ళ తాత ముత్తాతల నుండి సంపాదించిన ఆస్తి కూడా అంత సరిపోనంత ఆస్తి సంపాదించిండండి. ఈవెన్ ఇట్లాంటి బెట్టింగ్ యాప్లు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ దగ్గర కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు.
ఇప్పుడు
నీ వీడియో కూడా వేస్తా, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు రానా గారిని కూడా 15 కోట్లు అడిగిండట, నాగార్జున గారిని 35 కోట్లు అడిగిండట. ఒక్కొక్కరిని చాలా మంది హీరోలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మీరు ఇవ్వకుంటే నా ఛానల్లో మీ గురించి బ్లాక్మెయిల్, మీరు ఇది ప్రమోట్ చేశారు, మీరు అది ప్రమోట్ చేశారు, మీ గురించి నేను చెడుగా ప్రచారం చేస్తానని అనేక మందిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఇప్పుడు కరోనా టైంలో సోను సూద్ చాలా అందరికీ బాగా ఆదుకున్నాడు. అలాంటి సోను సూద్ కూడా ఇలా
సోను సూద్ని కూడా అదే చాలా మందిని అంటలేనండి, ఆయన దగ్గర 650 మంది ఆ లిస్ట్ ఉందట అండి.
ఐఫోన్ ఏమండి
650 మందిని అనేక రకాలుగా చిత్రహింసలు పెడుతూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అండి.
ఐఫోన్
వాళ్ళ దగ్గర డబ్బు గుజ
మన చంటబాయ్ కూడా ఐఫోన్ ఇస్తా అని చెప్పాడంట కదా.
ఐఫోన్ నాకు కూడా ఇస్తా అన్నాడు అండి, నాకు కూడా ఇస్తా అన్నాడు. వాళ్ళ నాన్ వెజ్ అభిమానులు అని నాకు ఫోన్ చేస్తున్నారు, నన్ను టార్చర్ పెడుతున్నారు, చిత్రహింసలుగా గురి చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారో అర్థం కావడం లేదు. అంటే ఎంత వ్యతిరేకంగా మాట్లాడితే టార్చర్ చేస్తారా? ఎంత అండి మీరెంత, మీ బతుకులు ఎంత? యూట్యూబ్ చాలా మందిని అన్నదాతలు అన్నం తింటారండి, అన్నం అనేది తినద్దు, అది విషయం అని అంటున్నాడు. అంటే ఈ విషయం అయితే నీ అమ్మా నాన్న ఎక్కడ నుండి వచ్చారు రా భయ్? నీ అమ్మా నాన్న సెక్యూరిటీ రా? చాలా మంది నువ్వు ఎంత విమర్శిస్తున్నావో తెలుసా? ఒకటి పూసలు అమ్ముకుండేదని అంటున్నావు, మోనాలిసా పూసలు అమ్ముకుండేది అంటే నువ్వు ఎంత మాట అంటున్నావు ఒక స్త్రీని?
మోనాలిసా
అంటే నీ అయ్యేం చేసేవాడు రా, సెక్యూరిటీ జాబ్ చేసేవాడు. అంటే నువ్వు ఎంత చీప్గా తీసేస్తున్నావు అమ్మాయిలను. అంటే వాళ్ళు కష్టపడి వాళ్ళు పైకి వస్తున్నారంటే పూసలు అమ్ముకొని పైకి వస్తున్నారు. అదేవిధంగా పచ్చళ్ళు పెట్టుకొని వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు పచ్చళ్ళు అమ్ముకుంటున్నారు ఒక్కొక్కరిని. అలాంటి వాళ్ళను కూడా నువ్వు పచ్చళ్ళు అమ్ముకుంటే వాళ్ళ సొంత స్వయం కృషితోటి పచ్చళ్ళు అమ్ముకుంటూ తన యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్లో వాళ్ళ వాళ్ళ వీడియోలు వాళ్ళు కష్టపడి పని చేసుకొని వాళ్ళ పచ్చళ్ళను ప్రమోట్ చేసుకుంటున్నారు.
చంటబాయ్ కార్లు
అలాంటి వాళ్ళని కూడా ఎవరిని కూడా వదలట్లేడు, ఎవరిని కూడా వదలకుండా.
ఈయనకు వ్యతిరేకంగా మాట్లాడితే ఒక ఆయన మీద దాడి చేసిర్రు, ఆయన ఫ్యాన్స్ అని చెప్పేసి, దానిపైన ఎలా ఖండిస్తారు?
విజ్జుగౌడ్.
ఒకటండి, నేను అదే అంటున్నా, చాలా మంది ఆయన గురించి ఇప్పుడు ఆయన గురించి అందుకే ఒక అతను మంచిగా మాట్లాడాడండి, నాకు చాలా మంచిగా నచ్చుతాడు యూట్యూబర్లా. యువ సామ్రాట్ అని ఈ మధ్యలో మంచిగా ట్రోల్ చేస్తున్నాడు. హర్ష సాయిని కానీ కొంతమందిని ప్రముఖులను వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు చేసే అవకతవకల మీద ఆయన మంచిగా మాట్లాడుతున్నాడు. అందుకే యువ సామ్రాట్కి నేను సపోర్ట్ చేస్తున్నా అండి, మీరు కూడా సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఎందుకంటే ఎంత బ్లాక్ మెయిలింగ్ ఇంత పబ్లిక్ ముఖంగా, మీడియా ముఖంగా, యూట్యూబ్ ముఖంగా ఇంత బ్లాక్ మెయిల్ దందా నడుస్తున్నా కూడా ఎవ్వరు కూడా మాట్లాడడం లేదు. ఎందుకనేది ఒకసారి మీ యూట్యూబర్లు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ ప్రమోషన్లు చేస్తారో వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దుర్మార్గులను, ఇలాంటి దుష్టులను, అందుకే అంటారు చాలా మంది కూడా. ఈవెన్ ఒక పోలీస్ కమిషనర్ తోటి, పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడుకుంటూ, మీ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు అంటే అడుక్కునేటానికి 6 రకాల కూరలు ఉంటాయి, నాకేందంటే మొత్తం అదే అంటుండ్రు, ఈ ఆట ఆడుతా అంటుండ్రు. ఈ ఎవరితోటి ఏం మాట్లాడన్నా కూడా తెలియని ఒక మైండ్ సెట్ పిచ్చోడు అండి. అందుకే ఆయన ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా ఆమె అద్దానికి వీడు అద్దు, వీడి మెంటాలిటీ సరిగ్గా లేదు, వీడు ఈ పెళ్లికి పనికిరాడని వదిలేయడం జరిగింది. అలాంటిది ఒక అఘోరి జరిగిందండి, ఏదో పెళ్లి జరిగిందో ఏదో జరిగింది. లోకంలో ఉన్న సమస్యలన్నీ వానికి ఎందుకు పట్టింపండి? కేవలం ఎవరిని ట్రోల్ చేస్తే వ్యూస్ వస్తాయి, ఎవరిని ట్రోల్ చేస్తే మనకు ఇది వస్తుంది, ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తే డబ్బులు వస్తాయి. అదే వ్యవస్థగా నాన్ వేష్ అనేది ఒక పెద్ద కార్యాచరణ రూపొందించుకొని దాన్ని చక్కగా అమలు చేయడం జరుగుతుంది.
ఆయన సబ్స్క్రైబర్లకు ఏం చెప్తారు?
ఒకటా అండి, ఎవరైనా కూడా నాన్ వేష్ గారు ఎక్కడన్నా నలుగురికి అన్నదానం పెట్టిన వీడియో ఉంటే, నలుగురికి ఛాయ్ తాగించిన వీడియో ఉంటే, నలుగురిని హాస్పిటల్లో 10 రూపాయలు డబ్బులు కట్టిన వీడియో ఉంటే, ఎస్ మీరు అందరు కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Okay, thank you very much.
కానీ ఎక్కడ కూడా అలాంటి పనులు చేయలేదు. ఐఫోన్లు ఎందుకు ఇస్తున్నాడు అంటే 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఒకసారి పాపం ఏం లేని నిరుపేదలకు ఒక పూట అన్నం పెట్టండి, పాపం చంటాబాయికి ఒక పూట అన్నం పెట్టండి, ఒక 10 రూపాయలు ఛాయ్ తాగిపోయండి.
చంటాబాయి, మా చంటాబాయి
ఒక సినిమాలో అవకాశం ఇప్పాను.
ఏం లేని వాళ్ళకు ఎక్కడ కూడా ఏం లేనివాడికి ఎవరికి ఒక రూపాయి పెట్టలే.
ఓ సినిమాలో హీరో చేయండి.
ఎందుకు పెట్టలే అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈయన లాంటివానికి, నా లాంటి ఇంకో పేదోనికి 10 రూపాయలు పెడితే ఆయనకు వ్యూస్ రావు.
టోటల్గా ఆయన ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి?
ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారో, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారో వాళ్ళకు డబ్బు ఇస్తే, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఇస్తే, వాళ్ళకి బైక్ కొనిస్తే, వాళ్ళకు ఇంకొకటి కొనిస్తే అప్పుడు వానికి లైక్స్, వ్యూస్. ఎందుకంటే వీని ఫాలోవర్స్ చూస్తారు, వాని ఫాలోవర్స్ చూస్తారు, ఇంకా వాడు ఎవరినైతే ట్రోల్ చేస్తున్నాడో వాళ్ళ ఫాలోవర్స్ చూస్తాడు. అంతేగాని
టోటల్గా ఆయనకు ఎన్ని ఛానళ్ళు ఉంటాయి?
వానికి అవి వేరే వేరే లాంగ్వేజ్లలో కూడా, వేరే వేరే భాషలలో కూడా 2-3 అకౌంట్లు ఉన్నాయట. తెలుగులో 2-3 అకౌంట్లు ఉన్నాయి. సో ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా అలాంటి వారిని ఫేమ్ చేయడం ఇప్పుడు చాలా, ఇప్పుడు పూసలు అమ్ముకుండా ఆమెను కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇంతవరకు రేపులు జరిగినాయి, మర్డర్లు జరిగినాయి, మీరు పట్టించుకుంటలేరు అని అంటున్నాడు. ఆయనకి నాకు తెలిసి 35 ఏళ్ళు 40 ఏళ్ళకి వచ్చింది వయసు గుదకిందికి. ఈ ఇన్ని సంవత్సరాలు ఎన్ని రేపులు జరిగినాయండి, ఎన్ని మర్డర్లు జరిగినాయండి, ఏడవేండి అని వీడు ఎవని వీక వేండు అంటే ఇన్ని సంవత్సరాలు లేని సమాజ సోగి ఈ రోజు వచ్చిందంటే అలాగే చిట్టిపికల్గా డైవర్ట్ కావాలి ప్రజలు. అక్కడ ట్రోల్స్ జరుగుతున్నాయి, వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ బంధువులు, వాళ్ళని ట్రోల్ చేయదు, డైవర్షన్ కావాలి. డైవర్షన్ కావాలంటే బి నాన్ వేష్ అనేటోడు మొత్తం.